Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రేపటి నుండి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలో చూస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ విడుదల చేసినా కానీ మేము పోస్ట్ చేసిన వెంటనే మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. ఆధార్ కార్డులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ అయితే తీసుకువచ్చారండి. ఆధార్ కార్డులు ఎవరైతే 10 సంవత్సరాలు పైబడి ఉంటారో, అంటే 10 సంవత్సరాలు నిండి ఉంటారో ఆధార్ కార్డు చేసుకున్నప్పటి నుంచి, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ అప్డేట్ చేసుకోకపోతే కనుక మీ యొక్క ఆధార్ కార్డు రద్దు అవుతుందా ఏంటి, దీనివల్ల ప్రయోజనం ఏంటంటే దానికి సంబంధించి లాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ రూల్ అయితే పెట్టారు కాబట్టి సో రాష్ట్రాలకు సంబంధించి కూడా అయితే ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైతే అప్డేషన్ అనేది చేసుకోలేదో తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోండి అని చెప్పారు. అయితే దీనికి సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆధార్కు సంబంధించి అప్డేట్ చేసుకోవాలంటే మనకు కొంచెం మనకేంటంటే సర్వర్స్ మొరాయించాయండి. అయితే మనకు సర్వర్ బిజీ రావడము, సర్వర్స్ పనిచేయకపోవడము ఇలాంటి ఇష్యూ అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు రిప్లై అయితే ఇచ్చారు. సో రేపటి నుండి ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైతే అప్డేట్ చేసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి ఎలాంటి సమస్య లేకుండా సో తమ యొక్క ఆధార్ కార్డులను అప్డేట్ అనేది చేసుకోవచ్చు. సర్వర్స్ ఎలాంటి మొరాయింపు అయితే ఉండదు. సో తప్పనిసరిగా చేసుకోవచ్చు అని చెప్పేసి మన యొక్క ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఎవరైతే ఆధార్ కార్డుకు సంబంధించి 10 సంవత్సరాలు నిండి ఉంటారో వారందరూ తమ యొక్క ఆధార్ కార్డులకు వెళ్ళి తీసుకొని వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. అయితే ఈ అప్డేట్ ఎక్కడ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మనం పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీ పరిధిలో పోస్ట్ ఆఫీస్ లేనట్లయితే కనుక మీ సేవా కేంద్రాలు అయితే ఉంటాయండి. మీ సేవ దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. అప్డేట్ చేసుకొని ఒక 100 రూపీస్ లేదా 150 రూపాయలు చెల్లిస్తే కనుక వారు అప్డేషన్ అనేది కంపల్సరీగా చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనం అప్డేట్ చేసుకోకపోతే మనకి ఏమైనా సమస్య వస్తుందా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి. అయితే మన యొక్క సెంట్రల్ ఉడాయ్ మనకు ఏం ప్రకటన చేశారంటే, ఒకవేళ మీరు ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ చేసుకోకపోయినా కానీ మీ యొక్క ఆధార్ కార్డు రద్దు కాదు. ఇప్పుడు ఏదైతే మీ యొక్క ఆధార్ కార్డు ఎలా అయితే పనిచేస్తుందో అదే విధంగా పనిచేస్తుంది. బట్ ఒక ఐడెంటిఫికేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం అంటే ఈ రూల్ అనేది పెట్టారు కాబట్టి సో మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది సో అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేషన్ అనేది సర్వర్స్ పనిచేస్తున్నాయి. ఎవరైనా చేసుకున్న వారు ఉంటే కనుక రేపటి నుండి వెళ్ళి చేసుకోవచ్చండి. సో ఇదండి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.